అంటే నాకు తెలిసి మనలో కూడా ఈ తప్పిపోయిన అనుభవాలు, తేడాపడ్డ అనుభవాలు, ఎక్కడో అడుగులు జారిన అనుభవాలు, దేవునికి ఆయాసకరమైనటువంటి మార్గాలు ఇంకా మనలో ఉన్న అనుభవాలు ఉండొచ్చు మనలో. కాబట్టి ఒక సంవత్సరం నీకు నాకు పొడిగించబడింది అంటే దానికి మొదటి కారణం బహుశా మనం ఇంకా మార్పు చెందాల్సి ఉండొచ్చు, మనల్ని ఇంకా మారు మనసుకు దేవుడు పిలుపునిస్తూ ఉండొచ్చు. ఇది మొదటి కారణం. ఇంకా మనం దిద్దుబాటు చేసుకోవాల్సిన ఏమైనా ఉన్నాయేమో అది ఒకటి పరిశీలించుకోవాలి. ఎక్కడైతే మనం పొరపాటుగా అడుగులేస్తున్నామో, పొరపాటు పడుతున్నామో, ఎక్కడైతే జారిపోతున్నామో అక్కడ చూసుకొని కనీసం ఈ సంవత్సరం అయినా అడుగులు స్థిరపరచుకోవాలి అని. శాలేమన్నా ఈ సంవత్సరం మారు మనసు పొందితే నెక్స్ట్ సంవత్సరం ఇంక లేపేస్తాడా అని అనుకోవద్దు. <laughs> మారు మనసుకు పిలుపునిచ్చింది ఎందుకంటే వాడుకోవటానికి, సావుకొట్టడానికి కాదు. దేవునికి స్తోత్రం. మారు మనసుకు పిలుపునిచ్చింది ఎందుకు? నీవు మారు మనసు పొందితేనే సరి, లేకపోతే నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తొలగిస్తాను అని మాట్లాడాడు. మారు మనసు పొందకపోతే తొలగిస్తాను అంటే మారు మనసు పొందితే స్థిరపరుస్తాను అని అర్థం. దేవునికి స్తోత్రం. దిద్దుబాటు చేసుకోకపోతే నీకు స్థానభ్రంశాన్ని కలిగిస్తాను అనే మాట అన్నాడంటే దిద్దుబాటు చేసుకుంటే నీ స్థానాన్ని సుస్థిరం చేస్తాను, స్థిరపరుస్తాను అని అర్థం. అంతేగాని లేపేస్తానని కాదు. మారు మనసు పొందకపోతే చూసి చూసి లేపేసే అవకాశం ఉంటుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి మొట్టమొదటిది మారు మనసు కొరకు మనకి మరొక సంవత్సరాన్ని దేవుడు పొడిగించాడని నేను అనుకుంటున్నాను. సో గడిచిన సంవత్సరాల్లో జరిగిన తప్పులు ఈ సంవత్సరంలో జరగకుండా పోరాడదాం. ఎందుకు నాకు ఈ సంవత్సరాన్ని పొడిగించావు తండ్రి? నాకంటే ఘనులు గొప్ప వాళ్ళని ఎంతోమందిని తీసేసుకున్నావు కదా. స్త్రీలలో కొంతమందిని తీసుకున్నాడు దేవుడు, తెలుసు మీకు. పురుషుల్లో కొంతమందిని తీసుకున్నాడు. మన పరిచారకుల్లో కొంతమంది వెళ్ళిపోయారు దేవుని దగ్గరికి. కానీ మనం ఇంకా సజీవ లెక్కలో ఉన్నాం. మొట్టమొదటిది ఏం చెప్పాను? మారు మనసు కొరకు, రైట్. రెండవది ఏంటంటే గడిచిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ పరిచర్య చేసి ఇంకా ఎక్కువ ఆత్మలను సంపాదించడానికి మరో సంవత్సరానికి మనకు అవకాశం ఇచ్చాడు. దీన్ని ఇంకా ఒక మన భాషలో, మానవ భాషలో చెప్పాలంటే ఇంకొక సంవత్సరం ఇస్తున్నారా, ఈ సంవత్సరంలో సంపాదించుకోరా అని. లోకస్తులేమో డబ్బు సంపాదించుకోరా అంటారు. దేవుడు మనకిస్తున్న ఆఫర్ ఏంటంటే కనీసం ఈ సంవత్సరం అన్న కాస్త సంపాదించరా, ఇంకా నాలుగు ఆత్మల్ని కళగా సంపాదించుకోరా, టైంని సార్థకం చేసుకోరా అన్న పిలుపు అన్నమాట మనకి. గడిచిన సంవత్సరంలో కొన్ని ఆత్మల్ని మీరు రక్షించి ఉండొచ్చు. ఈ సంవత్సరం ఇంకొంచెం కష్టపడి మరికొన్ని ఆత్మలకు దేవుని పరిచయం చేసి సంఘాన్ని ఇంకొంచెం ఉజ్జీవింపజేసి దేవుని పాదాలు మరింకా ఎక్కువగా పట్టుకొని ఇంకా కొన్ని ఆత్మల్ని కళగా ఇంకా రక్షణలో నడిపించడానికి నీకు ఒక సంవత్సరం పొడిగించబడింది.
కొంతమందికి అయితే అయిపోయింది, ఇచ్చిన టైం అయిపోయింది, వాళ్ళని పక్కకు పెట్టేశాడు. నీకైతే సంవత్సరాలు పొడిగిస్తూ వస్తున్నాడు. ఈ అవకాశం నీకు లభించింది, నాకు లభించింది, మనకి ఇవ్వబడింది. ఎవరికంటే మనం ఎక్కువ కాదు, ఎవరికంటే మనం గొప్ప కాదు. ఎందుకో కృప వచ్చింది, బతకండి రా అన్నాడు, బతుకుతున్నాం. రోడ్ల మీద తిరుగుతున్నాం, రకరకాల పరిస్థితులు ఎదుర్కొంటున్నాం, రోగాలు బారిన పడుతున్నాం, అన్నీ తిప్పుకొని మళ్ళా లైన్లోకి వచ్చి దేవుని మహిమపరుచుకుంటా ఉన్నాం. అవునా కదా? అంటే ఛాన్స్ ఇస్తున్నాడు. రెండవది, పరిచర్య చేయడానికి దేవుడు అవకాశం ఇచ్చి ఉండొచ్చు ఈ సంవత్సరం ఇంకా. రెండు. మూడవది, ఇంకా ఎక్కువగా ఆయన నామాన్ని మహిమపరచడానికి నీకు ఛాన్స్ ఇస్తున్నాడు. పరిచర్య చేయుట ద్వారా ఆత్మలు రక్షింపబడతాయి. ఆత్మలు రక్షించబడటం ద్వారా భూమి మీద మనుషులకు మేలు కలుగుతుంది. ఆత్మలను రక్షించడంతో పాటు ఆయన నామాన్ని పరిచయం చేయటం ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. నా మహిమ నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు అనే మాట యెషయాలో ఉంది, మీకు తెలుసా? ఎందు నిమిత్తం ఆయన మనల్ని నిర్మించాడు అంటే ఆయనే స్పష్టంగా చెప్పాడు, నా మహిమ నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. ప్రజలకు పరిచయం చేస్తారు, ప్రచురం చేస్తారని దేవుడు మనల్ని నిర్మించిన దాని వెనక ఆయనకున్న ఉద్దేశం ఏంటంటే ఆయన మహిమను వెతుకున్నట్లు, మనం ఆయన మహిమను ప్రచురం చేయనట్లు. గడిచిన సంవత్సరాల్లో సరిగా మహిమపరచలేకపోయామేమో దేవుణ్ణి. ఈ సంవత్సరం మళ్ళీ మనం మహిమపరచడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. దేవుని మహిమపరిచే ప్రక్రియలో మళ్ళీ విభాగాలు ఉన్నాయి. ఎలా మహిమపరచవచ్చు? ఆయన నామాన్ని లోకానికి ప్రకటించడం ద్వారా ఆయన్ని మహిమపరచవచ్చు. ఆత్మలను రక్షించడం ద్వారా ఆయన మహిమపరచవచ్చు. ఆయన స్తుతిని ఆరాధనను చేయటం ద్వారా ఆయన మహిమపరచవచ్చు. అంతేకాదు, మునుపటి కంటే ఇంకా ఎక్కువ క్రమముగా మనం బ్రతుకుట ద్వారా, మన క్రియల ద్వారా కూడా దేవుని మహిమపరచవచ్చు. దేవుణ్ణి మహిమపరచుట ఎట్లు అన్న ఓ ప్రశ్నకి ఎన్ని రకాలుగా దేవుణ్ణి మహిమపరచవచ్చో మనకు తెలుసు. కానీ ఒకటి మాత్రం నిజం, మన నిర్మాణం వెనక దేవుడు ఆశించిన దానిలో ఒకటి ఆయన మహిమను మనం వెతుకుతామని ఆశించాడు.